రైతులకు శుభవార్త. ధాన్యాన్ని పండించిన తర్వాత వారు మిషన్లతో కానీ వారు స్వయం కృషితో కానీ ధాన్యాన్ని వేరు చేసుకొని తీసుకొచ్చే సమయంలో చేనులో ఉన్న పంట పొలాల్లో ఉన్న మట్టి కూడా ఆ విత్తనాలతోనే వస్తాయి. ఆ విత్తనాలను శుద్ధి చేయడానికి నానా తంటలు పడతారు. ఫ్యాన్లను, ఎలక్ట్రికల్ ఫ్యాన్లను వారు చాటతో ఎగరబోయడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. రైతులు ఎక్కువ శ్రమ పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి శ్రమ పడకుండానే ఒట్టి ధాన్యాన్ని, మట్టితో కూడిన ధాన్యం, చెత్తతో కూడిన ధాన్యాన్ని దాంట్లో ఒక పరికరంలో పోస్తే చాలు, పోయడమే. దానికి విద్యుత్ అవసరం లేదు, ఎలాంటి యంత్రం అవసరం లేదు. ఓన్లీ గురుత్వాకర్షణ శక్తితోనే విత్తనాలు వేరు, మట్టి వేరుగా పడుతూ ఉంటాయి. పైనుంచి మనం పోయగానే తిరుగుతూ తిరుగుతూ స్పీడ్ని పెంచుకుంటుంటుంది. మన భూమికి రావడానికి గురుత్వాకర్షణ శక్తితో ఇట్లా తిరుగుతూ ఉంటే విత్తనాలన్నీ వేరుగా పడతాయి, మట్టి అంతా ఒక సైడ్గా పడతాయి. తిరుగుతూ ఐదుటి మూమెంట్ ఒక సైడ్ చేశారు. మళ్ళీ సింగిల్ అవుట్ సైడ్ ఉండేది ఏదైతే పెద్దది ఉంటుందో అది విత్తనాల కోసం ఒక గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఇవి తిరుగుతూ ఉన్నప్పుడు ఆ విత్తనాలన్నీ ఎగిరి అవుట్ సైడ్ పడుతూ ఉంటాయి. మట్టి బరువు ఉంటుంది కాబట్టి అది మెల్లగా ఆ ఐదు కాణాల నుంచి ఒక దగ్గర పడుతూ ఉంటుంది. అంటే చూడండి, ఆలోచన విధానాలు మనకు ఇవన్నీ ప్రకృతే నేర్పుతుంది. మనం ఆలోచించే శక్తిని బట్టి మనం యంత్రాలను తయారు చేసుకోవచ్చు. ప్రతి యంత్రానికి.